నిజంగా బట్టల్ని చూసి మీరు వాళ్ళ అసెంబ్లీకి రానియలేరు, లేకుంటే ఆ బట్టల పైన ఉన్న ఈ రేవంత్ రెడ్డి అదాని బొమ్మల్ని చూసి మీరు రానివ్వలేరా?
ఇప్పుడు మీరు రోజు మీరంతా జర్నలిస్టులు, రోజు పార్లమెంటు ప్రొసీడింగ్స్ను కూడా చూస్తున్నారు. rahul gandhi గారు వాళ్ళిద్దరు టీ షర్ట్ వేసుకొని పోయిండు, బ్రహ్మాండంగా మాస్క్ పెట్టుకొని పోయిండు. పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా చేస్తూ ఉంటే కాంగ్రెస్ అగ్రనేత అయినటువంటి rahul gandhi వీళ్లకు ప్రామాణికమైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దిశ నిర్దేశించేది ఎవరు? rahul gandhi గారు. ఇక్కడ నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఎవరి కనుసన్నల్లో నడుస్తూ ఉంది? rahul gandhi గారి కనుసన్నలో. rahul gandhi గారిని అక్కడ పార్లమెంటు పర్మిట్ చేసినప్పుడు ఆయన కనుసన్నల్లో ఉన్నటువంటి ఇక్కడి ప్రభుత్వం మరి ఆ టీషర్ట్లు వేసుకుంటే అడ్డుకోవడం అనేది దుర్మార్గం కాదా? ఇది ఖచ్చితంగా వాళ్ళ చీకటి ఒప్పందం ఉన్నది కాబట్టి మేము సభలో ఆ విషయాలన్నీ ప్రశ్నిస్తాం కాబట్టి రాకుండా చేయడం అనేది ఇప్పుడు ఇక్కడ చట్టసభల సభ్యులను రాకుండా చేయడం కాదు, ప్రజాస్వామ్యాన్నే కూనీ చేస్తూ ఉన్నాడు. మా కార్యక్షేత్రము చట్టసభలు. మేము ఎమ్మెల్సీలుగా ఉన్నా ఎమ్మెల్యేలుగా ఉన్నా మా కార్యక్షేత్రం చట్టసభలు. అక్కడ ప్రజల పక్షాన గొంతు మేము. అటువంటి గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని అంటే ఇది ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడి. రెండోది ఆయన అవినీతి, ఆయన అక్రమాలు బట్టబయలవుతాయి కాబట్టి దాన్ని అడ్డుకోవటువంటి కుయుక్తిలో ఒక భాగం.
rahul gandhi విధి విధానాలను తప్పుపడుతున్న రేవంత్ రెడ్డి అనుకోవచ్చా?
అది కాదు, అంటే ఆయన ప్రయాణం అందులోనైనా ఇంకెందులోనైనా అనేటువంటి అనుమానానికి అది ఆస్కారం కలిగిస్తా ఉంది.
telangana talli మార్పుని ఈ విధంగా చూడొచ్చు సార్?
అది telangana talli కాదండి, కాంగ్రెస్ తల్లి. telangana talli ఆ రోజు ఆ రూపం ఉట్టిపడే విధంగా చాలా చక్కగా అట్రాక్టివ్గా ఉంటుంది, దైవత్వం ఉంటుంది ఆ మూర్తిలో. కాబట్టి ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో దాన్ని దండం పెట్టుకుంటారు, దాన్ని కొలుసుకుంటారు. అదొక రూపం, telangana talli రూపం. దాన్ని తీసుకొచ్చి కాంగ్రెస్ తల్లి చేసేసేసి ఈ రూపాన్ని మార్చి మేము చేస్తున్నామని చెప్పడం చాలా దారుణమైన విషయం. ఆ విధంగా చేయకూడదు అసలు. కానీ మరి రేవంత్ రెడ్డి గారికి వేరే పనులన్నీ గాలికి వదిలి ఎప్పుడు డైవర్షన్ ఆఫ్ పాలిటిక్స్లో రేవంత్ రెడ్డి గారు దిట్ట. ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ దాన్ని రూపాన్ని మార్చాల్సిన అవసరం ఏముందని?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలని అసెంబ్లీలోకి రానియకపోవడాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు కేంద్రంలో ఆదాని మీద నిరసన తెలుపుకుంటా rahul gandhi, ప్రియాంక గాంధీ చేయగలుగుతారు, పార్లమెంట్లో ఆ స్టిక్కర్లు వేసుకుని పోగలుగుతారు. ఇక్కడ మేము టీషర్ట్లు వేసుకుని పోతే అసెంబ్లీకి రావద్దా? ఎంత పోలిక, ఎంత దారుణం చూడండి. అంటే పార్లమెంట్లో వాళ్ళు నిరసన తెలుపుతాక ఆదాని మోదీ బాయి బాయి అని చెప్పేసి టీషర్ట్ల మీద రాసుకొని పోగలుగుతారు. మేము అటువంటి టీషర్ట్లు వేసుకుంటే మమ్మల్ని రానియరా?
ఎంత దారుణం ఇది.
అంటే కేవలం టీ షర్ట్లకైనా లేకపోతే టీ షర్ట్ పైన ఉన్న బొమ్మలకు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే అదాని బొమ్మలు ఉన్నందుకు రానియలేరా?
ఏదో అండి, ఇప్పుడు టీషర్ట్ల మీద rahul gandhi పోయినప్పుడు మమ్మల్ని ఎందుకు పోనీయరు? నెంబర్ 1, ఏ బట్టలైనా వేసుకుపోయే మాకు రైట్ ఉంటుంది, చట్టమును రైట్ ఉంటుంది. మీ rahul gandhi కి ఒక నీతి, మాకు ఒక నీతి. అంటే మీరేమో బయటనేమో మా రాహుల్ గాంధీ మోదీని ఆదాని తిడతారు, లోపాయికారిగా ఒప్పందాలు చేసుకుంటారు. ఇదేం ద్వంద్వ నీతి? ఎక్కడ ఇప్పుడు రాష్ట్రం దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎన్నికలైనా ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ రాష్ట్రంలో పోయి ఆదాని మోదీ సంబంధాల విషయం నిలదీస్తారు, తిడతారు, విమర్శిస్తారు, ఆదాని దోచుకుంటారని చెప్పి చెప్తారు. ఇక్కడ రాష్ట్రంలోనేమో మీరిద్దరు కలిసి వ్యాపారాలు చేస్తారు. ఎక్కడ న్యాయం ఇది?
కాంగ్రెస్ పార్టీ అగ్రనేతకు వ్యతిరేకంగా పనిచేస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి.
అంటే ఇప్పుడు rahul gandhi గారు రేవంత్ రెడ్డి గారు నా మాట వింటలేరు, మీరు చేసుకోండి అన్నట్టు కొంతమంది కాంగ్రెస్ నాయకులతో చెప్పినట్టు సంగతి తెలిసింది. మరి నా నిజమా అబద్ధమా తెలియదు, అది రాబోయే రోజుల్లో కన్ఫర్మ్ అవుతుంది.
100 సంవత్సరం పాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు?
సంవత్సరం పాలన ఇంత దారుణమైన సంవత్సరం నా రాజకీయ జీవితంలో ఎప్పుడు చూడలేదు. అణిచివేతలు, పోలీసు తోటి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టించడము, నిర్బంధాలు, అభివృద్ధి చేయకుండా బూటకమైన మాటలు మాట్లాడడము, ఆ బూటకమైన మాటలను ప్రజలకు చెప్దామని చెప్పి చేసే ప్రయత్నంలో తీవ్రమైన అణిచివేతకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ప్రయోగిస్తున్నారు. అది ఎక్కువ రోజులు ప్రయోగించలేడు, ఆయనకే రివర్స్ కొడుతుంది.